మత్తయి సువార్త రెండవ అధ్యాయము మొదటి వచనం అందరం కలిసి చదువుకుందామండి. మత్తయి సువార్త రెండవ అధ్యాయము మొదటి వచనం. రాజైన హేరోదు దినములయందు యూదా దేశపు బెత్లెహేములో యేసు పుట్టిన పిమ్మట ఇదిగో తూర్పు దేశపు జ్ఞానులు యెరూషలేమునకు వచ్చిరి. రెండవ వచనం. యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడ ఉన్నాడు? తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రము చూచి ఆయనను పూజింప వచ్చితిమనిరి. మూడవ వచనం చదవండి. నాలుగో వచనం. కాబట్టి రాజు ప్రధాన యాజకులను ప్రజల ప్రజల్లో నుండి శాస్త్రులను అందరినీ సమకూర్చి క్రీస్తు ఎక్కడ పుట్టునని వారిని అడిగెను. ఐదో వచనం చదవండి. బెత్లెహేమా ఎఫ్రాతా. బెత్లెహేము అనే మాటకు అర్థము హౌస్ ఆఫ్ బ్రెడ్, అంటే రొట్టెల గృహము అని అర్థం. రొట్టెల గృహం అంటే ప్లేస్ ఆఫ్ సప్లై అని కూడా అనొచ్చు. అంటే సమస్తాన్ని అందించేది లేదా అవసరత తీర్చబడు స్థలము. బెత్లెహేం అంటే హౌస్ ఆఫ్ బ్రెడ్, రొట్టెల గృహము లేదా సమస్తాన్ని తీర్చేది లేదా అందించేది, సప్లై చేసే స్థలం, సప్లై చేసే స్థలం. రెండవది మనం ఎఫ్రాతా అనే మాట చదివాం. ఎఫ్రా ఎఫ్రాతా ఎఫ్రాతా అనే మాటకు రెండంతల సమృద్ధి లేదా ఫ్రూట్ఫుల్నెస్, డబల్ ఫ్రూట్ఫుల్నెస్ అని అర్థం. ఎఫ్రాతా అంటే సమృద్ధి లేదా అభివృద్ధి, రెండంతల అభివృద్ధి అని అర్థం. ఇది రెండు పేర్ల అర్థం, బెత్లెహేము, ఎఫ్రాతా. చూస్తే ఎలా ఉందంటే పేరు చాలా గొప్పది, పరిస్థితిని బట్టి చూస్తే పేరు చాలా గొప్పది, చాలా కీర్తి ఉంది, చాలా గొప్ప పేరు ఉంది. కానీ అయితే దాని యొక్క జీవితం చూస్తే వేరుగా ఉంది. అలానే పేరు గొప్పది కానీ పరిస్థితి చూస్తే దానికి వ్యతిరేకముగా ఉంది. చూడండి, మీకా గ్రంథము ఐదవ అధ్యాయము రెండవ వచనం. మీకా గ్రంథము ఐదవ అధ్యాయం రెండవ వచనం
బెత్లెహేము ఎఫ్రాతా, యూదావారి కుటుంబములలో నీవు స్వల్పగ్రామమైనను.
చాలండి. బెత్లెహేమా ఎఫ్రాతా, మీకా గ్రంథము ఐదవ అధ్యాయం రెండవ వచనం, మీకా ఐదు రెండు. బెత్లెహేమా ఎఫ్రాతా, యూదా వారి కుటుంబములో నీవు చెప్పండి స్వల్ప గ్రామమైనను. పేరేమో చాలా గొప్పది. ఏమిటి? రొట్టెల గృహము, హౌస్ ఆఫ్ బ్రెడ్, ఆహార గృహము. రెండవది ఆహారాన్ని సప్లై చేసి అంటే అందించే గృహము, అందించే స్థలము.
అలానే గొప్ప పేరు ఉంది. కానీ ఇక్కడ చూస్తే బెత్లెహేము ఎఫ్రాతా యూదా వారి కుటుంబములలో నీవు స్వల్పమైన గ్రామమైనను అంటే ఇక్కడ ఇక్కడ పరిస్థితి చూస్తే చాలా యూదా ప్రాంతంలో అతి స్వల్పమైన గ్రామము, లేదా ఏ గుర్తింపు లేని గ్రామము, చెప్పుకోదగ్గ లేదా గుర్తింపదగ్గ ఏ ఒక్క విషయము లేదా ఏ ఒక్క మంచి ఏ ఒక్క శ్రేష్టమైనది కూడా కనబడని గ్రామము ఏది? బెత్లెహేం. పేరేమో చాలా గొప్పగా ఉంది, పేరేమో చాలా గొప్పగా ఉంది, కానీ జీవితం చూస్తే దానికి వ్యతిరేకముగా ఉంది, పరిస్థితి చూస్తే దానికి విభిన్నంగా ఉంది. అలానే అది చూస్తే గొప్పగా పేరుంది, కానీ ఇక్కడ రాయబడింది అల్పమైన గ్రామము లేదా స్వల్పమైన గ్రామము, గుర్తింపు లేని గ్రామము, లేదా ఏ మంచి ఏ శ్రేష్టమైనది ఏ చెప్పుకోదగ్గది అనుకోసం నేను చెప్తాను సిగ్నిఫికెంట్గా అంటే గుర్తింపదగింది ఏది లేదు దాంట్లో, గుర్తింపదగింది ఏది లేదు. Name is great but experience is opposite లేదా డిఫరెంట్, అంటే దానికి విభిన్నముగా ఉంది. అనుభవం చూస్తే అనుభవం చూస్తే విభ విభిన్నంగా ఉంది. కాబట్టి యూదా జనాంగంలో నిరాకరించబడిన గ్రామము బెత్లెహేము ఎఫ్రాతా కుగ్రామము. ఇక్కడ చూస్తే ఈ యొక్క యూదా బెత్లెహేము ఇలాంటి పరిస్థితి ఉంది. సోదరుడ సహోదరి, మన జీవితం అలానే ఉందా? పేరు మాత్రం గొప్ప పేరు, బా ఎంత పేరు ఎంత ప్రఖ్యాతి అంటే అసలు ఎంతో మంచి పేరు సంపాదించాం, ఎంతో మనం అంటే మన పేరు చెప్తానే ఎంతో గొప్ప ఘనంగా ప్రజలు చూస్తారు, మనల్ని ఎక్స్పెక్ట్ చేస్తారు. అయితే జీవితం చూస్తే నో సిగ్నిఫికెంట్, అంటే చెప్పుకోదగిన గుర్తింపదగినది ఏది లేదా? దర్శనం ఉంది కానీ దర్శనము కోల్పోయిన పరిస్థితి, పేరుంది కానీ అయితే ఆ పేరుకు తగ్గ జీవితం లేదు. అలానే దర్శనం ఉంది కానీ దర్శనము నెరవేర్చబడని పరిస్థితి, దర్శనము కోల్పోయినా లేదా నెరవేర్పు లేని పరిస్థితి. సోదరుడ సహోదరి, ఈరోజు క్రిస్మస్ వర్తమానం ఏమిటంటే బెత్లెహేము ఎఫ్రాతా ఆయన ఈ చరిత్రను బద్దలు చేయబోతున్నాడు, ఈ పాత హిస్టరీ బ్రేక్ చేయబోతున్నాడు. అంతే, ఓల్డ్ హిస్టరీ బ్రేక్ చేయడానికే ఆయన ఉన్నాడు. కాబట్టి ఇలాంటి యూదా ప్రాంతములో నీవు స్వల్పమైన గ్రామమైనను, అల్పమైన గ్రామమైనను, అంటే గుర్తింపు లేని గ్రామమైనా సరే, దేవుని బిడ్డ, నీ జీవితం నా జీవితం అలా ఉంటే, ఇంతవరకు నువ్వు అలా ఉంటే, లేదా అలాంటి గుర్తింపు లేని జీవితం అనుభవిస్తూ ఉంటే, అలాంటి స్థితిలో ఉంటే, దర్శనమున్నా లేదా ఏర్పాటున్నా నెరవేర్పు లేదు, అందుకోలేని, చేరలేని అలాంటి దుస్థితిలో ఉంటే దేవుడు మార్చబోచున్నాడు.